మన ప్రియతమ నాయకులు, భారతదేశపు మరి అతి ముఖ్య నాయకుడు, రాబో కాలంలో ప్రధానమంత్రిగా కాబోయే నాయకుడు రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్లో కేక్ కట్ చేసుకొని మా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరి సమక్షంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది ఏరియా హాస్పిటల్లో. మరి అట్లనే ఇక్కడ పండ్లు, బ్రెడ్ కానీ ఇట్లాంటి పంచే కార్యక్రమం చేస్తున్నాం. ఇదే కాక ఈరోజు భువనగిరిలో రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మొదలుపెట్టినాం. భువనగిరికి సంబంధించి హౌసింగ్ బోర్డ్, అట్లే బహార్పేట్, అట్లే సింగనగూడెం, అట్లనే మన సర్దార్ నగర్లో దాదాపు కోటిన్నర, మళ్ళీ అవి కూడా వెళ్తే దాదాపు రెండు కోట్లు, కోటి డెబ్బై ఐదు, రెండు కోట్ల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసే కార్యక్రమం ఈరోజు చేసినాం. సో చాలా సంతోషం. ప్రజలకు మరి మేలు చేసే కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమాలు చేసే కార్యక్రమం చేయడం సంతోషం. సరే, ఈరోజు ఒకటి, ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఒక ప్రజాపాలన రావడానికి రాహుల్ గాంధీ గారి పాదయాత్ర ఏదైతే దాదాపు దేశం నలుమూలలో కూడా పాదయాత్ర చేసి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కూడా దాదాపు మూడున్నర నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి దేశ ప్రజలు దేశ ప్రజలందరినీ కూడా ఉత్తేజపరిచి మరి దేశంలో శాంతి సామరస్యం ఉండాలి, అన్ని కులాలు మతాలు అందరం కలిసి ఉండాలి, దేశం ఒక సెక్యులర్ దేశంగా ఉండాలి అని అందరూ కలిసి ఉండాలి, ప్రేమ వంచాలి, విద్వేషాన్ని దూరం చేయాలని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు చెప్పి మరి ప్రజలందరినీ కూడా ఉత్తేజపరిచి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కారణం రాహుల్ గాంధీ గారు అయ్యారు. దేశంలో కూడా దాదాపుగా ప్రభుత్వం వచ్చినట్టు అయింది. ఒక్క ఇరవై ముప్పై సీట్లు వస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుండే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతుండే. కొద్దిలో మిస్ అయినాం. ఏదేమైనా ఇవన్నీ కూడా మరి భారతీయ జనతా పార్టీ, బీజేపీ వాళ్ళ దుష్ప్రచారాలు, వాళ్ళ అనేక కార్యక్రమాలు, మతం పేరిట కావచ్చు, ఇంకేదైనా పేరిట కావచ్చు, మరి ప్రజలను మరి విచ్ఛిన్న ఏది విద్వేషపూరిత రాజకీయాలు చేస్తూ ఎన్ని చేసినా కూడా కాంగ్రెస్ను మరి నిలువరించలేకపోయారు. యాభై సీట్ల నుంచి కాంగ్రెస్ దాదాపు ఈరోజు మరి మా యొక్క యూపీ ఏదైతే ఇండియా అలయన్స్ ఉందో ఈరోజు మొత్తం ఎన్ని రెండు వందల ముప్పై ముప్పై రెండు ముప్పై మూడు సీట్లు గెలుచుకొని దాదాపుగా మరి ఇంకో నలభై సీట్లు వస్తే ప్రభుత్వం ఏర్పాటు చేసే కార్యక్రమం ఉంటుండే. కాబట్టి బీజేపీని కూడా నిలువరించినాం, ఎన్డీఏను నిలువరించి ఈరోజు దాదాపు ప్రభుత్వం వచ్చే పరిస్థితి. రాహుల్ గాంధీ గారు మరి ఈ దేశంలో అందరికీ ప్రియతమైన నాయకుడు. ఆయన బర్త్డే సందర్భంగా మరి చాలా సంతోషం. ఈరోజు కేక్ కట్ చేసుకుని అందరూ కూడా మరి ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. Thank you.